అన్నా మిత్రులారా, వ్యవసాయం అనగా ఈ పామాయిల్ కల్టివేషన్ అనగా చాలా కష్టంతో కూడుకున్నది. నెత్తిలో పుట్టిన చెమట ఎక్కడెక్కడికో కారుతుంది. అది మామూలు కష్టం కాదు ఇది. ఒక్కొక్క చెట్టు చూడు చూడమని వల్ల విపరీతమైన ఎండ కారుతుంది. చెట్టు చెట్టుకు తెరబడ్డట్టు అవుతుంది పానం మొత్తం. చూడు, పిల్లలు కూడా ఒక చెట్టు కోసి కూర్చుంటారు. ఎండ విపరీతంగా కొడుతుంది. అది ఉబ్బర పోసినట్టు అవుతుంది మొత్తం. చెమటలు మాత్రం చెప్పినా కదా, నెత్తిన పుట్టిన చెమట ఎక్కడికో కారుతుంది. ఇది మామూలు కష్టం కాదు, విపరీతమైన శ్రమ. వ్యవసాయం అనగానే ఎంతో కూకుంటే మందులు వేస్తేనే అవుతుంది అనుకుంటారు, కానీ శ్రమ కూడా చాలా కష్టంతో కూడుకున్నది. ఆయిల్ పామ్ తోట కూడా అంతే, చాలా కష్టం. మొదటి 3 సంవత్సరాలు మొదటి సంవత్సరం చిన్న పిల్లలను చదివినట్టు చదవాలి మొక్కలను. ఈ కొమ్ము పురుగుతోని. అలాగే ఇప్పుడు మాత్రం ఒక సంవత్సరంన్నర పెట్టిన సంవత్సరంన్నర నుంచి వెళ్ళి మళ్ళీ 3 సంవత్సరాల దాకా ఒక సంవత్సరంన్నర మనం లేత గెలలు తీసుకుంటూనే ఉండడం. అది ఇప్పటికి మనం నెలకొకసారి నెలకొకసారి అంతకుముందు తీసిన, ఇప్పుడు మాత్రం కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు తీసేది చివరిది. ఇది తీసినాక మనం ఖాతాకు వదిలేస్తాం. చూడొచ్చు మిత్రులారా, ఇది ఇంతకుముందు తీసిందే గేలెని అట్లా పెట్టి చూపిస్తున్నా, చూడొచ్చు.